కొత్త బంగారు లోకం సినిమాలో రావు రమేష్ ఒక డైలాగ్ చెప్తాడు. 20 ఏళ్లు ఉన్నప్పుడు తమకు కావాల్సింది వచ్చేదాకా వెయిట్ చేసి తీసుకుంటారు. 25 ఏళ్లు ఉన్నప్పుడు కాస్త మెచ్యూరిటీతో ఆలోచిస్తారు. అదే 30 దాటిన తర్వాత ఏది వస్తే అది తీసుకుంటారు. ఇప్పుడు తమన్నాకు ఈ డైలాగ్ బాగా సెట్ అవుతుంది. ఒకప్పుడు కెరీర్ మంచి ఊపు మీద ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకుని మరీ సినిమాలు చేసింది ఈ ముద్దుగొమ్మ. ఇప్పుడు సెలెక్ట్ చేసుకునేంత సినిమా లేదు, మునుపటి క్రేజ్ మళ్ళీ రాదు. అందుకే తన వరకు వచ్చిన ఏ క్యారెక్టర్ కూడా వదులుకోవడం లేదు మిల్కీ బ్యూటీ. అందులో కొన్ని బోల్డ్ క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి. కెరీర్ మొత్తంలో లిప్ లాక్ ఇవ్వడానికి ఒప్పుకోని ఈ ముద్దుగుమ్మ ఈ మధ్య లస్ట్ స్టోరీస్లో విజయ్ వర్మతో బెడ్రూమ్ సీన్స్ కూడా చేసింది. క్యారెక్టర్స్ డిమాండ్ చేస్తే ఇప్పుడు అన్ని ఓకే అంటుంది తమన్నా. ఒకపట్ల గిరిగీసుకొని కూర్చుంటే అవకాశాలు మన వరకు రావు అంటుంది ఈ బ్యూటీ. అందుకే తన వరకు వచ్చిన ఏ ఒక్క అవకాశం కూడా వదిలిపెట్టకూడదని మెంటల్లీ ఫిక్స్ అయిపోయింది తమన్నా. దానికోసం కొన్నిసార్లు గీత దాటడానికి కూడా రెడీ అవుతోంది. ఈ మధ్య కాలంలో తమన్నా ఓకే చేస్తున్న కథలు చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. ఆ మధ్య అమెజాన్ ప్రైమ్ వీడియో కోసం ఒక వెబ్ సిరీస్ చేసింది తమన్నా. అందులో ఇంటిమేట్ సీన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు do you want partner అనే మరొక సిరీస్ కూడా చేస్తుంది ఈ బ్యూటీ. ఇందులో లెస్బియన్ పాత్రలో నటిస్తుందని తెలుస్తోంది. అంతేకాదు, ఇందులో ఇంటిమేట్ సన్నివేశాలు కూడా బాగానే ఉంటాయని ప్రచారం జరుగుతుంది. దీంతో పాటు రాగిని MMS 3లో తమన్నా నటించబోతోందని తెలుస్తోంది. ఈ ఫ్రాంచైజీ సూపర్ హిట్ సినిమాలకు బాగా ఫేమస్. ఒక రకంగా చెప్పాలంటే బి గ్రేడ్ సినిమాలు అన్నమాట. ఏక్తా కపూర్ నిర్మాణంలో రాగిని MMS సినిమాలు వస్తున్నాయి. ఇందులోని సెకండ్ పార్ట్లో సన్నీ లియోన్ చేసింది. ఇప్పుడు మూడో పార్ట్ తమన్నాతో ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఈ సినిమాకు తమన్నా ఓకే చెప్పింది అంటే ఆమె ఎంత బోల్డ్ అవ్వాలని ఫిక్స్ అయిందో అర్థం చేసుకోవచ్చు. కెరీర్ చివరి దశకు వచ్చినప్పుడు ఆప్షన్స్ ఉండవు. వచ్చిన క్యారెక్టర్ చేయాలి లేదా పక్కకు తప్పుకోవాలి. తాను తప్పుకునే టైప్ కాదు, ఎలాంటి క్యారెక్టర్ అయినా ఒప్పుకునే టైప్ అంటుంది తమన్నా. అందుకే ఆమె కెరీర్ ఇప్పటికీ కూడా 3 పువ్వులు 6 కాయలుగా వెలిగిపోతుంది. తెలుగులో కూడా ఈమెకు అవకాశాలు బాగానే వస్తున్నాయి. ముఖ్యంగా స్పెషల్ సాంగ్స్ విషయంలో ఎక్కడా తగ్గడం లేదు తమన్నా. అటు బాలీవుడ్, ఇటు కోలీవుడ్, మరోవైపు తెలుగు, ఇలా ఎక్కడి నుంచి ఆఫర్స్ వచ్చినా కూడా నో చెప్పకుండా చేసేస్తుంది. పారితోషికం విషయం కూడా తగ్గేదే లేదంటుంది తమన్నా. కావలసినంత గ్లామర్ షో చేస్తాను, తనకు అడిగినంత ఇవ్వండి అంటుంది. మొత్తానికి కెరీర్ చివరి దశకు వచ్చినా కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళిపోతోంది ఈ ముద్దుగుమ్మ.